ఈ ట్విస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఏంటి అనుకుంటున్నారా? జోష్నా చెంప పగలగొట్టిన పారిజాతం. ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉన్నా నిజంగానే పారిజాతం అయితే జోష్నా చెంప పగలగొట్టి మంచం మీదకైతే దోసేసింది. ఎందుకు అనుకుంటున్నారు? మొన్న దీపావళి ఇంట్లో శౌర్య బర్త్డే చేశారు కదా, బర్త్డే చేసినప్పుడు రక్త సంబంధం నీకేమన్నా సొంత కూతురా అని చెప్పేసి కార్తిక్ని అయితే అంటుందన్నమాట. కార్తిక్ని అనేటప్పటికి కార్తిక్ అంటాడు, నాకు సొంత కూతురు కన్నా ఎక్కువే, నువ్వు ఇంకొకసారి అన్నావంటే ఒప్పుకోను అని చెప్పేసేసి కార్తిక్ అంటే కార్తిక్ని సపోర్ట్ చేస్తుంది పారిజాతం. ఎందుకు సపోర్ట్ చేస్తుందా అనేసి అనుకుంటూ ఉంటుందన్నమాట జోష్న. ఇంటికి వచ్చిన తర్వాత జోష్నా చెంప పగలగొట్టేసి బెడ్ మీదకైతే తోసేస్తుంది. ఎందుకు కొడుతున్నావు గ్రాని అని అంటే, నోరు మూసుకో చాలు, ఎందుకు కొడుతున్నావు అని అడుగుతావే, నీ సొంత అన్నయ్యని నువ్వు యాక్సిడెంట్ చేసి చంపాలని చూస్తావా, మీ నాన్నని కూడా చంపాలని చూస్తావా, నీలాంటి దానికి రక్త సంబంధం విలువ ఏం తెలుస్తుంది, నీకోసం నేను ఇన్ని చేస్తున్నాను, ఒక ఏంది రక్తబంధం ఉంది కాబట్టి నువ్వే ఈ ఇంట్లో ఉండాలి కాబట్టి, అలాంటిది నా మనవడిని చంపాలనుకుంటావా, నీకెంత ధైర్యం జోష్నా నీకు అని చెప్పేసి పారిజాతం అయితే తన విశ్వరూపం అయితే చూపిస్తుంది. సారీ గ్రానీ, నాకు కోపం వచ్చేసింది, అందువల్ల నా తమ్ముడిని కూడా నేను చంపాలనుకున్నాను అని చెప్పేసేసి అంటుందన్నమాట జోష్న. అంత లోపల ఇంకొకసారి వాడిని ఏమన్నా చేసావు అంటే చంపేస్తాను నిన్ను అని చెప్పేసి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది పారిజాతం.